కాంబో ఆఫర్ అయితే పెట్టామండి. కాంబో ఆఫర్లో వచ్చేసి మనకి కింగ్ అండ్ క్వీన్ సైజ్ తీసుకుంటే సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ స్పెషల్లో కూలర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కాంప్లిమెంటరీ. 3 వేరియేషన్స్లో అయితే లాటెక్స్లో దొరుకుతుందండి. సో మనం ఇది చూసే ప్యాటర్న్ అయితే 6 ఇంచెస్ అండి. టోటల్ అయితే 6 ఇంచెస్. మీకు 2 inches rebounded, 2 inches HR foam, 2 inch latex అండి. సో ఇలా ఉంటుంది చూడండి. 7 జోన్ స్ట్రక్చర్, చాలా స్మూత్ అండ్ బౌన్సీ ఉంటుంది. 4 inches rebounded, as usual 4 inch latex. ఇందులో మీకు కింగ్ క్వీన్ సైజెస్లో అయితే మనం కాంప్లిమెంటరీ ఆఫర్లో కూలర్, పిల్లోస్, ప్రొటెక్టర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. యాజ్ యూజువల్ మీకు 4 ఇంచ్ latex, 4 ఇంచెస్. ఇలా మనం యూస్ చేసేది హై రెజల్యూషన్ ఫోమ్ అండి. 32 డెన్సిటీ ఉంటుంది. ఇది కూడా 100% మనం బ్రాండెడ్ అయితే యూస్ చేస్తామండి. సో సెంచరీ సెన్ఫ్లెక్స్ అయితే యూస్ చేస్తాము. చాలా బాగుంటుంది. చూడండి, ఎగ్ అయితే పడతలేదు, సింగిల్ డిస్టర్బెన్స్ అయితే లేదండి. కస్టమర్ కూడా చూడండి, సింగిల్ మూమెంట్ అయితే లేదు. Hi viewers, welcome to Relax on Mattress అండి. ఈరోజు మనం ఏపీలో కర్నూలు స్టోర్లో ఉన్నామండి. రీసెంట్గా కర్నూలు స్టోర్లో కూడా మనం ఓపెన్ చేసామండి. మనం రెగ్యులర్గా అయితే 4 బ్రాంచెస్ ఉన్నాయండి. హైదరాబాద్లో మనకి Medchal, Quthbullapur, KPHB, Nagole. So 5th store అండి ఇది. రీసెంట్గా ఓపెన్ చేసామండి. సో మనకి కర్నూలులో, కడప అని, మీకు నెల్లూరులో కానీ, చిత్తూరు వాళ్ళకి కానీ చాలా దగ్గరలో అయితే మీకు ఉంటుందండి. కర్నూలు స్టోర్ అయితే ఓపెన్ చేసామండి. సో మనం రెగ్యులర్గా చూపించే ప్యాటర్న్స్లో కూడా ఉంటుందండి. సో మెయిన్గా మనం కర్నూలు బ్రాంచ్ ఓపెన్ చేసిన సందర్భంలో కాంబో ఆఫర్ అయితే పెట్టామండి. కాంబో ఆఫర్లో వచ్చేసి మనకి కింగ్ అండ్ క్వీన్ సైజ్ తీసుకుంటే సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ స్పెషల్లో కూలర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కాంప్లిమెంటరీ. యాజ్ యూజువల్ మనం పిల్లోస్ కూడా, పిల్లోస్ యాజ్ యూజువల్గా 2 pillows and free water proof protector అయితే ఇస్తున్నామండి. సో మెయిన్గా మనం మన దగ్గర బెడ్స్లో ఏమేమి టైప్స్లో ఉంటాయో ఒకసారి మళ్ళీ చూద్దామండి. చూడండి, ప్యాటర్న్స్ వచ్చేసి మనకి లాటెక్స్లో Thailand latex, Kerala latex, Indian Kerala latex. ఇందులో మీకు 2, 4, 6 3 వేరియేషన్స్లో అయితే లాటెక్స్లో దొరుకుతుందండి. సో మనం ఇది చూసే ప్యాటర్న్ అయితే 6 ఇంచెస్ అండి. టోటల్ అయితే 6 ఇంచెస్. మీకు 2 inches rebounded, 2 inches HR foam, 2 inch latex అండి. latex వచ్చేసి థైలాండ్ latex అండి. చాలా స్మూత్ అండ్ లగ్జరీగా ఉంటుందండి. సో ఇది రెగ్యులర్ ప్యాటర్న్ అండి. కింగ్ అండ్ క్వీన్ సైజెస్లో తీసుకున్న మీకు అవైలబుల్ ఉంటుంది. Same as usual Kerala latex అండి. ఇది 2 ఇంచెస్లో థైలాండ్ అండ్ కేరళ latex రెండిట్లో దొరుకుతుంది మీకు. లేదు కొంచెం ఇంకా ప్రీమియం కావాలి, లగ్జరీగా కావాలి, 8 ఇంచెస్ ప్యాటర్న్ లేదా 10 ఇంచెస్ ప్యాటర్న్లో కావాలన్నా దొరుకుతుందండి. సో ఇది వచ్చేసి కేరళ latex అండి, 4 ఇంచెస్. ఇది టోటల్ 10 ఇంచెస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. 4 + 2 + 2, 4 rebounded, 2 HR foam and 2 లాటెక్స్లో కూడా, 4 లాటెక్స్లో కూడా మీకు 2 ప్యాటర్న్స్లో అయితే బాగుంటుందండి మ్యాట్రెస్ ఇది. సో యాజ్ యూజువల్ థైలాండ్ లాటెక్స్లో తీసుకున్నా మీకు సేమ్ 4+4లో కూడా దొరుకుతుందండి.
సో ఇది విత్ ప్రొటెక్టర్ అయితే కవర్ చేస్తున్నాం మనం. సో ఇలా ఉంటుంది చూడండి, 7 జోన్ స్ట్రక్చర్, చాలా స్మూత్ అండ్ బౌన్సీ ఉంటుంది. 4 inches rebounded, as usual 4 inch latex, చాలా బౌన్సీ అయితే ఉంటుందండి. ఎక్స్ట్రా లగ్జరీ, ఎక్స్ట్రా కంఫర్ట్ అయితే ఇది ఉంటుందండి. సో యాజ్ యూజువల్ మనకు మసల్ లాటెక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. లో మీకు 2 ఇంచెస్ 4 ఇంచెస్ రెండు అవైలబుల్ ఉంటుంది. సో చూడండి ఎంత బాగుంటుందో లగ్జరీగా, చాలా మసాజ్ ఫీల్ అయితే ఉంటుందండి బాడీకి. చూసారు కదా ప్యాటర్న్స్ అయితే. ఇందులో మీకు కింగ్ క్వీన్ సైజెస్లో అయితే మనం కాంప్లిమెంటరీ ఆఫర్లో కూలర్, పిల్లోస్, ప్రొటెక్టర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. యాజ్ యూజువల్ మీకు 4 ఇంచ్ latex, 4 ఇంచెస్ రీబౌండ్లో తీసుకుంటే మీకు కాంప్లిమెంటరీగా మసాల్ లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నామండి. రెండు మసాల్ లాటెక్స్ పిల్లోస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. యాజ్ యూజువల్ ప్రొటెక్టర్ అయితే ఉంటుంది. అండ్ డెలివరీ విషయానికి వస్తే మీకు AP and Telangana free delivery ఉంటుంది. హైదరాబాద్లో తీసుకుంటే మీకు 1 అవర్ ఫ్రీ డెలివరీ ఉంటుందండి. సో మనం కలర్ విషయానికి వస్తే కలర్ ఫ్యాబ్రికేషన్స్ కూడా చాలా ఉంటాయి మా దగ్గర. టైప్స్, మోడల్స్, ఫ్యాబ్రికేషన్స్ అన్నీ ఉంటాయి. సో చూడండి డిజైన్స్లో, ఫ్యాబ్రిక్స్లో చాలా మోడల్స్ అయితే మనం బల్క్లో క్యారీ చేస్తామండి. చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి మన దగ్గర. సో చూసారు కదా స్టాక్. సో ఇది వచ్చేసి మన కర్నూలు బ్రాంచ్లో స్టాక్ అండి ఇదంతా. అండ్ మనం రీబౌండెడ్ విషయానికి వస్తే 100% 95+ డెన్సిటీ ఇది సెంచరీ బ్రాండ్ అయితే మనం యూస్ చేస్తామండి. సెంచరీ సెన్ఫ్లెక్స్ బ్రాండ్ ఇది. 100% మీరు డెన్సిటీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చండి. సో చూడండి స్టాక్ అంతా ఎలా ఉంటుందో. ఇందులో మీకు 2 ఇంచెస్ కావాలన్నా 2 ఇంచెస్ దొరుకుతుంది, 4 ఇంచెస్ కావాలన్నా 4 ఇంచెస్ కూడా దొరుకుతుందండి. సో ఫోమ్ విషయం కూడా చూద్దామండి. చూడండి స్టాక్ ఎంత ఉంటుందో, బాగుంటుంది. సో హెచ్ఆర్ ఫోమ్ కానీ సూపర్ సాఫ్ట్ ఫోమ్ కానీ రెండిట్లో మీకు ఏదైనా దొరుకుతుందండి. ఇలా మనం యూస్ చేసేది హై రెజల్యూషన్స్ ఫోమ్ అండి, 32 డెన్సిటీ ఉంటుంది. ఇది కూడా 100% మనం బ్రాండెడ్ అయితే యూస్ చేస్తామండి. సో సెంచరీ సెన్ఫ్లెక్స్ అయితే యూస్ చేస్తాము, చాలా బాగుంటుంది. మీకు 100% 10 ఇయర్స్ అయితే వారంటీ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇన్ కేస్ లాటెక్స్ కానీ హెచ్ఆర్ ఫోమ్ కానీ రీబౌండెడ్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా, లైక్ కంప్రెస్ అవ్వడం కానీ, సాగ్ అవ్వడం కానీ, బ్రేక్ అవ్వడం కానీ అలా ఏమైనా ఉంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే ఉంటుందండి. సో ఇదంతా స్టాక్ చూసారు కదా, ఇది వచ్చేసి కర్నూలు బ్రాంచ్లో అండి. సో చూడండి హెచ్ఆర్ ఫోమ్ కానీ రీబౌండెడ్ కానీ లాటెక్స్లో కానీ అన్నిట్లో అయితే ప్రెసెంట్ మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉందండి. కర్నూలు వాళ్ళకి దగ్గరుండి చేయించుకోవాలంటే మీరు వచ్చి దగ్గరుండి లైవ్లో చేయించుకోవచ్చండి. ఇన్ కేస్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి మనకి. ఇన్ కేస్ కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారు మన దగ్గర తీసుకోవాలనుకుంటే ఆర్డర్ బేసిస్లో కూడా చేసుకోవచ్చు. మన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎలా అయినా చేయొచ్చు. వాట్సాప్లో లొకేషన్ కావాలంటే పింగ్ చేయండి, నెంబర్స్ కింద పింగ్ చేస్తే మనకు లొకేషన్ అనేది పింగ్ చేస్తామండి. సో ప్రజెంట్ మన దగ్గర ఆల్రెడీ ఈరోజు ఓపెన్ చేసిన సందర్భంలో కస్టమర్స్ అయితే ఆల్రెడీ రిసీవ్ అయ్యారండి. సో 4 to 5 mattress అయితే ఆల్రెడీ ఆర్డర్ కంప్లీట్ అయిపోయినాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం కస్టమర్దే ఆర్డర్ బేసిస్లో 3 మ్యాట్రస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో కస్టమర్ రివ్యూ కూడా ఒకసారి తీసుకుందాం సార్. ఇది వచ్చేసి ప్యాకింగ్ అండి. కంప్లీట్ స్టిచ్ అయిపోయిన తర్వాత వాక్యూమ్ ప్యాక్ అయితే చేస్తామండి. ఇది చూడండి కస్టమర్ బేసిస్లో కింగ్ సైజ్ మ్యాట్రస్ అండి. 8 ఇంచెస్ యూరోటాప్ మోడల్లో స్టిచ్ చేసామండి. సో ఇది టోటల్ 8 ఇంచెస్లో మనం 2 ఇంచ్ లాటెక్స్ వేసాము, 2 inch HR foam and 4 inches rebounded.
కంప్లీట్ ఇదైతే చాలా బాగుంటుందండి. రెగ్యులర్ ప్యాటర్న్లో చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో కస్టమర్ని కూడా కనుక్కుందామండి రివ్యూ ఎలా ఉంటుందో ఒకసారి. సో మన దగ్గర అయితే కస్టమర్ ఉన్నారండి, కస్టమర్ రివ్యూ తీసుకుందాం ఒకసారి. Hi sir.
Hello sir, we are from Nandyal.
Sir మీరు ఎక్కడి నుంచి వచ్చారు sir? Nandyal sir.
Yes sir.
So మీరు ఎలా రీచ్ అయ్యారు సార్ మా దాకా?
యూజువల్గా మీ ఇన్స్టా అకౌంట్ ఫాలో అవుతున్నాం. ఇక్కడ నియర్గా మన కర్నూలు ఓపెన్ చేసినారు, ఇక్కడ తెలుసుకుందామని వచ్చాం.
Okay sir. Okay sir. So మన ప్రోడక్ట్ ఏం ఆర్డర్ తీసుకున్నారు సార్?
అది ఒకటి కింగ్ సైజ్ బెడ్ తీసుకున్నాం, రెండు ఇంకా రెండు normal beds తీసుకున్నాం.
King size. Okay sir. So sir మీకు ప్రైస్ ఎలా ఉంది సార్?
ప్రైస్ అదర్ బయట కంపెనీస్తో పోల్చుకుంటే ఇక్కడ కొద్దిగా బెస్ట్ ఉంది సార్.
ఓకే ఓకే. సో మీరు లైక్ అంటే మీకు కాంప్లిమెంటరీ ఏమైనా ఇస్తున్నారా సార్?
అవును, ఇస్తున్నారు సార్.
ఏమేమి ఇస్తున్నారు సార్ కాంప్లిమెంటరీ?
ఇది సమ్మర్ కాబట్టి కొద్దిగా కూలర్ ఇచ్చినారు రెండు.
అవును సార్, సమ్మర్ స్పెషల్ కాబట్టి కూలర్ ప్రొవైడ్ చేస్తున్నారు కాంప్లిమెంటరీ.
అవునవును, రెండు పిల్లోస్, ఒకటి water proof protector.
ఓకే Okay sir. మా రిసీవింగ్ కానీ మా సర్వీస్ కానీ ఎలా ఉంది సార్?
రిసీవింగ్ మాత్రం చాలా బాగుంది సార్.
బాగుంది.
బాగుంది,
ఓకే, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ మీకు?
అంతా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు.
క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay.
Okay sir, thank you sir. So చూసారు కదండి కస్టమర్ రివ్యూ. సో ప్రెసెంట్ మన కర్నూలు స్టోర్లో లైక్ నియర్ బై అనంతపూర్ కానీ, చిత్తూరు కానీ, నంద్యాల కానీ, లేదా కడప, రాయలసీమ ఎక్కడ దగ్గరలో ఉన్నా మీకు లైక్ వీడియో కాల్లో కావాలి, మీరు రాలేని పరిస్థితులు ఉంటే మనం వీడియో కాల్ కూడా ప్రొసీడ్ అవుతామండి. వీడియో కాల్లో కూడా మనం స్టిచ్చింగ్ అనేది చూపిస్తామండి. దగ్గరుండి మీ మెటీరియల్ అయితే చూపిస్తాము. సో చూడండి, వీడియో కాల్లో కూడా ప్రొసీడ్ అవ్వచ్చు మీరు. ఇన్ కేస్ రాని పరిస్థితుల్లో ఉంటే మీకు వీడియో కాల్ అయితే ప్రొసీడ్ చేస్తాము. సో చూడండి, pattern 4 inch latex and 4 inch rebounded అండి. సో దీంట్లో ఒక పర్సన్ 80 kgs person అండి. సో అతను ఇప్పుడు పడుకుంటారండి. ఓవరాల్గా 180 kgs 3 members అండి. అండ్ మధ్యలో ఎగ్ పెట్టామండి, ఒకసారి చూడండి. సో వీళ్ళందరూ ఇప్పుడు జంప్ చేస్తారు. కస్టమర్ ఇంత కూడా మీకు డిస్టర్బెన్స్ అయితే ఉండదండి. చూడండి, ఎగ్ అయితే పడతలేదు, సింగిల్ డిస్టర్బెన్స్ అయితే లేదండి. కస్టమర్ కూడా చూడండి, సింగిల్ మూమెంట్ అయితే లేదు. చూడండి, అంత ప్రీమియం అండ్ క్లాసీ ఉంటుందండి, చాలా లగ్జరీ అయితే ఉంటుంది మ్యాట్రెస్. సో ఈ ప్యాటర్న్ ట్రై చేసే వాళ్ళకి కూడా మీకు చాలా బాగుంటుందండి. లీస్ట్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో చూసారు కదండి, ఇది వచ్చేసి మన Kurnool branch. So further details కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చండి. లొకేషన్ కావాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా ఏదైనా ప్రొవైడ్ చేస్తారు మీకు. So thank you for watching video.